హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే మటన్ గ్రేవీ కర్రీని ప్రిపేర్ చేసుకుందామండి. ఇలా చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే రైస్లో కానీ చపాతీలో కానీ లేదా బిర్యానీలో కానీ సూపర్గా ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేయండి. ముందుగా మనం ఒక మిక్సింగ్ బౌల్ పెట్టేసుకోండి. దాంట్లో పది నుంచి పన్నెండు దాకా జీడిపప్పు పలుకుల్ని వేసుకోండి. అలాగే దీంట్లో పది దాకా బాదం పప్పు పలుకుల్ని, అలాగే దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల పుచ్చిపప్పును వేసుకొని అరకప్పు దాకా వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని ఒక అరగంట పాటు నానబెట్టేసుకోండి. అలాగే కేజీ మటన్ని తీసుకోండి. శుభ్రంగా కడిగేసుకున్నాక దీంట్లో కొద్దిగా పసుపు వేసేసుకొని మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు పసుపు అంతా కూడా ఈ ముక్కలకి పట్టించేసుకొని దీన్ని మూత పెట్టి ఒక పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ఒక బాండీని పెట్టేసుకోండి. దీంట్లో మనం నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకోండి. అలాగే దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న రెండు కప్పుల దాకా ఉల్లిపాయల్ని తీసుకోండి. ఉల్లిపాయలు అనేది కొంచెం ఎక్కువగానే పడతాయండి, గ్రేవీ కర్రీ కాబట్టి. దీంట్లోనే ఐదు నుంచి ఆరు చిలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, చిటికెడు పసుపు వేసేసుకొని ఉల్లిపాయలంతా కూడా సాఫ్ట్ మగ్గేంత వరకు బాగా మిక్స్ చేసేసుకోండి. ఉల్లిపాయ అనేది పూర్తిగా మగ్గిపోయాక దీంట్లోనే మనం కొద్ది కరివేపాకు, అలాగే ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వన్ టేబుల్ స్పూన్ దాకా వేసుకోండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా ఫ్రై చేసేసుకొని దీంట్లోనే సన్నగా తరిగి పెట్టుకున్న ఒక కప్ టమాటాలను వేసుకోండి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మగ్గించేసేసుకొని దీంట్లోనే మనం ఇందాక శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదా, దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాల పాటు వాటర్ అన్ని బయటకు వచ్చేంత వరకు కూడా కుక్ చేసుకోవాలి. ఉప్పు అనేది మనం ముందుగా వేయకూడదండి, వేసుకోవడం వలన మటన్ అనేది అస్సలు ఉడకదు. ఇలా పది నిమిషాల పాటు కుక్ చేసుకున్నాక చూడండి వాటర్ అని బయటకు వస్తూ ఉన్నాయి కదా, దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇందాక నానబెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు ఉన్నాయి కదా, అవి తీసుకోండి. దాన్ని ఇప్పుడు మెత్తని పేస్ట్లా చేసేసుకోవాలి. ఈ బాదం పప్పు బాగా సాఫ్ట్గా మనం పేస్ట్లా చేసుకోవాలండి. దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని ఇప్పుడు మటన్ ఉడుకుతుంది కదా, దాంట్లో మనం వన్ టేబుల్ స్పూన్ దాకా కారాన్ని, అలాగే వన్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ని వేసుకోండి. మనం ఇందాక పచ్చిమిరపకాయలు ఎక్కువగానే వేసుకున్నాం కదా, కారం అనేది చూసి వేసుకోవాలి. అలాగే మనం పేస్ట్లా చేసుకున్న బాదం పప్పు పేస్ట్ని కూడా దీంట్లో వేసేసుకొని ఇప్పుడు మూత పెట్టి సిమ్లో బాగా మగ్గించేసుకోండి. ఆయిల్ అంతా కొంచెం పైకి తేలేదాకా బాగా ఉడికించేసుకోవాలండి. మటన్ ఎప్పుడూ కూడా ఎంత తక్కువ ఫ్లేమ్లో ఉడికితే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా పదిహేను నిమిషాలు అయ్యాక మూత తీసి చూడండి, ఆయిల్ అనేది కొంచెం వదులుతూ ఉంటుంది. ఈ టైంలో మనం ఒకసారి మిక్స్ చేసేసుకొని వాటర్ అనేది చెక్ చేసుకోండి. చూడండి, ఇలా వాటర్ వాటర్గా ఉండాలి. దీంట్లో మనం వన్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, పావు టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకోండి.
ఇప్పుడు దీనంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు అవసరానికి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. మనకి మటన్లో నుంచి వాటర్ అనేది ఎక్కువగానే వచ్చేసాయి కాబట్టి బాగా సిమ్లో పెట్టి ఆయిల్ అంతా పైకి తేలేదాకా ఉడికించేసుకోవాలండి. చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో. ఇప్పుడు దీన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మటన్ ముక్కని చెక్ చేసేసుకొని అవసరానికి తగ్గట్టు మనం ఉడికించేసుకోవాలండి. ఇలా బాగా దగ్గర పడిపోయాక మనం మటన్ అనేది శుభ్రంగా ఉడికింది అని అనిపించాకే మనం ఫైనల్గా దీంట్లో కొద్దిగా పుదీనాని కొత్తిమీరని సన్నగా తరిగి పెట్టుకొని దీంట్లో వేసుకోండి. చూడ్డానికి చాలా బాగుంది కదా, టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి, కమ్మగా వచ్చేసింది. దీంట్లోనే మనం కొద్దిగా కొత్తిమీరని చల్లేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవడమే. వేడి వేడి అన్నంలో సర్వ్ చేసేసుకోవచ్చండి. చపాతీలోకి కానీ రోటీలోకి కానీ సూపర్ కాంబినేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా కుదురుతుంది. ఈ మటన్ కర్రీని మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ రూపాన్ని కూడా తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.